Hi students, welcome back to my channel J E E aspirants. మరి my dear students, మరి mistakes to avoid while applying for J E E. మరి JEE main application apply చేయడానికి మనకి ఇరవై రెండో తారీఖు మాత్రమే గడువు ఉంది. ఈ ఇరవై రెండో తారీఖు వరకు అయితే మీరైతే మాడిఫై చేసుకోవచ్చు, మాడిఫై చేసుకోవచ్చు, ఫీజు కట్టుకోవచ్చు, అవన్నీ చేసుకోవచ్చు. కాకపోతే మన ఛానల్ ఆల్రెడీ చెప్పున్నాం, మరి ఒకసారి రిమైండ్ చేస్తున్నాం అనమాట. Mistakes to avoid while applying J E E apply చేయకపోతే మనం చేయకూడని మిస్టేక్స్ ఏంది, చేస్తే ఏమవుతుంది, మీ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి mistakes to avoid below we have provided few point that candidate should keep in mind while filling the online application J E E main application to submit successfully. కొన్ని పాయింట్స్ అయితే మనం పెట్టుకోవాలి. మరి ఆ పాయింట్స్ ఏంటంటే, before applying go through the complete J E E main twenty twenty four information bulletin ద్వారా ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే ఇచ్చారు కదా, కంప్లీట్గా లైన్ బై లైన్ చదువుకోండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే, మీకు ఏమైనా అప్లై చేసేటప్పుడు డౌట్స్ వచ్చినాయి అనుకో, కంప్లీట్గా చదువుకోండి. Check the eligibility criterion thoroughly along with guide to guide on how to apply for J E E main twenty twenty five. అక్కడ కూడా మరి ఆల్రెడీ ఇచ్చారు, ఎట్లా అప్లై చేయాలనేది మరి ఇచ్చారు. Mobile number and email I D will be required. Use active and personal ones. నేను ఆల్రెడీ చెప్పా, మన ఛానల్లో చెప్పడం జరిగింది, మరొకసారి నేను రిమైండ్ చేస్తున్నా. ఈ మొబైల్ నంబరు మీరు సెల్ఫ్ మొబైల్ నంబరే ఇవ్వండి, సెల్ఫ్ మొబైల్ నంబర్ ఇవ్వద్దు. దాదాపు హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క మొబైల్ నంబరే ఇవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి. ఎవరు మీ పే మీ యొక్క తమ్ముడిది కానీ, బ్రదర్ కానీ, సిస్టర్ కానీ, ఎవరు మీ రిలేటివ్స్ది ఎవరు ఇవ్వద్దు. ఎందుకంటే రేపు మనకి జోసా కౌన్సిలింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కసారి ఏదైనా చిన్నది అప్డేట్ చేసినా కానీ జోసా వెబ్ ఆప్షన్స్ పెడతాం కదా మనం, ఆ వెబ్ ఆప్షన్స్లో చిన్న ఏదైనా అప్డేట్ చేయాలన్నా, అప్డేట్ మరి తీసేయాలన్నా, యాడ్ చేయాలన్నా ప్రతి దానికి ఓటీపీ కావాల్సి వస్తుంది. ఇప్పుడు ఏదైతే ఇస్తారో మీరు జేఈ మెయిన్కి ఏదైతే ఇస్తారో అడ్వాన్స్డ్కి కూడా అదే మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఉంటుంది. మరి జోసా కౌన్సిలింగు, సీసీయాప్ కౌన్సిలింగు ప్రతి దానికి ఇదే ఉంటుంది జరుగుతుంది. ఇది number one point, number one point ఇది ఫస్ట్ మ్యాండేటరీ అనమాట. Enter all the details once application form same as written in official documents. మీ యొక్క డాక్యుమెంట్స్ ఏమైతే ఉన్నాయో, సపోజ్ అఫీషియల్ డాక్యుమెంట్ ఏంది, ఎస్ఎస్సి, మరి tenth class, intermediate official documents, అదేవిధంగా మరి మీ క్యాస్ట్ సర్టిఫికెట్, మరి ఎస్సీ ఎస్టీ అఫీ డాక్యుమెంట్స్లో మరి ఎస్ఎస్సిలో ఏ విధంగా ఉందో, తర్వాత ఆధార్లో కూడా కొద్దిగా మాడిఫై ఉన్న పర్లేదు. కానీ ఆధార్లో సపోజు సర్న ఎస్ఎస్సిలో నేమ్ వచ్చి సర్నేమ్ ముందొచ్చి, మరి ఆధార్లో సర్నేమ్ ముందు వచ్చి నేమ్ తర్వాత వచ్చి ఇట్లా ఉన్న ఇబ్బంది ఏం లేదు. ఆల్రెడీ మనకి ఎన్టీఏ వాళ్ళు కూడా క్లారిఫై ఇచ్చారు కాబట్టి మళ్ళీ దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. మీరు ఎస్ఎస్సి డాక్యుమెంట్ ప్రకారం, ఎస్ఎస్సి అడిగిన చోట ఎస్ఎస్సి డాక్యుమెంట్ ప్రకారం, ఆధార్ అడిగిన చోట ఆధార్ డాక్యుమెంట్ ప్రకారం ఇవ్వండి ప్రతి ఒక్కళ్ళు. Check the size and format of document before uploading them.
మనము సైజు జేపీజీ సైజు సైజు చూసుకోవాలి. మనం స్కాన్ చేస్తాం కదా, టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ కానీ మరి అదేవిధంగా ఆధార్ కాపీ కానీ ఇవన్నీ స్కాన్ చేస్తాం. ఈ స్కాన్ చేసినప్పుడు ఆ సైజ్ ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ వాళ్ళు మరి జేఈ మరి నోటిఫికేషన్లో ఇచ్చి ఉంటారు, ఇచ్చారు కంపల్సరీగా ఇంత సైజు ఉండాలా, ఇంత ఉండాలా, ఇంత ఉండకూడదు అనే విధంగా ఉండటం జరుగుతుంది. ఆ సైజుతో మీరు అప్లై చేసుకోండి. మరి before applied be if you face issues మరి చూసుకోండి. If you face issues while making fees payment don't pay multiple times, contact bank and relevant. అంటే మీకు ఒక్కోసారి ఏం ఏమవుతుందంటే మీరు పేమెంట్ చేస్తారు, మీ పేమెంట్ చేసినప్పుడు మీ అకౌంట్లో మనీ కట్ అవుతుంది, కానీ అక్కడ ఫెయిల్ అయిన వస్తుంది. అందుకని అలాంటప్పుడు కొద్దిగా వెయిట్ చేయండి, ఒక వన్ అవర్ టూ అవర్స్ ఒక వన్ డేనో వెయిట్ చేసి అది సక్సెస్ ఒక్కోసారి సక్సెస్ అవుతుంది. మరి మనకి రెస్పాన్స్లో ఫెయిల్ అయిన రావచ్చు, కానీ సబ్మిట్ కొట్టినప్పుడు ఫెయిల్ అయిన రావచ్చు, కానీ మీరు అమౌంట్ డిడక్ట్ అయిన తర్వాత బ్యాక్ ఎండ్లో అది సక్సెస్ సక్సెస్ అవడానికి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉంది. మీరు వెయిట్ చేయండి, నో ప్రాబ్లం. మీరు వన్ డే వెయిట్ చేస్తే మీ మీది కరెక్షన్ వచ్చేస్తుంది ఇమ్మీడియట్గా. మీరు కరెక్షన్ రాలేదనుకో మీ బ్యాంకుకి కానీ మరి ఈ యొక్క JEE main వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంది, వాళ్ళకి కూడా కాల్ చేయొచ్చు. ఒకవేళ వన్ డే వెయిట్ చేయండి. అదే after logging, avoid logging in registering multiple times if you encounter technical issues. ఏదన్నా టెక్నికల్ ఇష్యూ వచ్చినప్పుడు అయితే ప్రతిసారి నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు లాగిన్ అవ్వద్దు, లాగిన్ చేయొద్దు. As they may lead application rejection rejection అవటానికి మరి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా మరి చూసినట్టయితే double check all information before final submission. Me parents కానీ, మీ పేరు నేమ్ కానీ, మొబైల్ నంబర్ కానీ, ఈమెయిల్ ఐడి కానీ, ఈమెయిల్ ఐడి ఆల్రెడీ చెప్పాం కదా, ఈమెయిల్ ఐడి, మొబైల్ నంబరు, మీ నేము, ఇవన్నీ స్పెల్లింగ్స్తో సహా చెక్ చేసుకోండి ఒకసారి. మీ యొక్క father name, mother name, so అందులో కొంత పర మరి ఆల్రెడీ చెప్పాము. సెంటర్ కూడా మనం చెక్ చేసుకోవాలి. Centre centre examination centre preference number one, number two, number three, number four. Number one అంటే మీ హోము ప్రజెంట్ మీరు ఎక్కడ, మీరు హైదరాబాద్ వాసి అయితే హైదరాబాద్ ఇవ్వండి, విజయవాడ వాసి అయితే విజయవాడ ఇవ్వండి, మరి తిరుపతి వాసి అయితే తిరుపతి ఇవ్వండి. తర్వాత ఈ రెండు మూడు ఉంటాయి అవి ఈ సరౌండింగ్స్ చుట్టూ. సపోజు ఒక క్యాండిడేట్ విజయవాడ అనుకో, నెక్స్ట్ రాజమండ్రి ఇవ్వండి, విశాఖపట్నం, ఇట్లా లైన్గా ఇచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా ఒక స్టూడెంట్ హైదరాబాద్ అనుకో, హైదరాబాద్ చుట్టుపక్కల వరంగల్ ఇవ్వండి, సిద్దిపేట, అట్లా మీ హోమ్ టౌన్ అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవడానికి ట్రై చేయండి. నేను ఆల్రెడీ వీడియో చేసిన మన ఛానల్లో ఉండి లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత మరి నెక్స్ట్ ఏం చేస్తారంటే print the fee receipt and application submission for the future refs. మీరు మీరు ఫీజు రిసిప్ట్ ఉంది కదా, దాన్ని ఒకసారి ప్రింట్అవుట్ తీసుకోండి, ప్రింట్అవుట్ తీసుకోండి. తర్వాత application submission page, success page అని వస్తుంది, అప్లికేషన్ సబ్ దాన్ని కూడా ప్రింట్అవుట్ తీసుకోండి. ఇది ఈ ఒక్కసారి మనకి ఇరవై రెండో తారీఖుని, మరి ఇరవై రెండో తారీఖుని లాస్ట్ డేట్ లాస్ట్ డేట్ ఉంది ఇది సబ్మిషన్కి. ఈ సబ్మిషన్కి ఇరవై రెండో తారీఖు లాస్ట్ డేట్ ఉంది కాబట్టి మనము రెండు మూడు రోజుల ముందే కంప్లీట్ చేసుకుంటే ట్రై చేయండి ప్రతి ఒక్కరు. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో హర్రీ అవ్వకుండా మరి ప్రతి ఒక్కరు కూడా two day two two or three days ముందే దీన్ని మొత్తం కంప్లీట్ చేసుకుని ప్రాసెస్ మనం అడ్వాన్స్ లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయకూడదు. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్ర స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ వారందరూ కూడా మరి మంచి మార్క్స్ రావాలని, మంచి పర్సంటేజ్ రావాలని కోరుకుంటూ ఆల్ the best చెప్తున్నాం. Thank you.